శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈరోజు వీడియోలో మీకు స్త్రీని కానీ పురుషుని కానీ ఎవరైనా సరే మీ వైపు అట్రాక్షన్ చేసే ఒక పవర్ఫుల్ ఒక స్త్రీ పురుష వశీకరణ గురించి తెలియజేస్తామన్నమాట. ఇది వచ్చేసి స్త్రీలు కానీ పురుషులు ఎవరైనా సరే వాళ్ళు ఎవరినైతే ఇష్టపడుతున్నారో, వాళ్ళు ఎవరి మనసులో అయితే ప్రేమ పుట్టించాలనుకున్నారో, వాళ్ళు ఎవరి ప్రేమ కోసం అయితే పరితపించిపోతున్నారో, లేకపోతే భార్య భర్తలు కానీ ఎవరైనా సరే అటువంటి వాళ్ళని వీళ్ళు వశం చేసుకోవడం కోసం ఈ రోజు ఒక పవర్ఫుల్ గల ఒక నిమ్మకాయ మీద ఒక వశీకరణ ప్రక్రియ అనేది మీకు తెలియజేస్తాను. అయితే దీన్ని ఏ విధంగా చేయాలి, ఎట్లా చేయాలి అనే దాని గురించి మీకు నేను తెలియజేసే ముందు ఎవరైనా సరే కొత్త వాళ్ళు వీడియో చూస్తూ ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అనమాట. అయితే నేను అన్ని నిమ్మకాయల మీద వశీకరణ మంత్రాలు కానీ ప్రయోగం తెలియజేస్తాను. ఎందుకంటే ఇవి చాలా సింపుల్గా ఉంటే మీకు మీరు చేసుకోగలరు, మీరు మీరు చేసుకోగలరు, మనకు అనుకూలంగా ఉంటాయి అన్నమాట. అటువంటి ప్రయోగాలు అనేవి మీకు తెలియజేస్తున్నమాట. అయితే మీరు ఏం చేయాలంటే ఇది వచ్చేసి ఒక యూనివర్స్కి సంబంధించిన ప్రయోగం అన్నమాట. అంటే మన మంత్రశాస్త్రంలో ఏ విధంగా అయితే మనం మంత్రతంత్రాలను ఉపయోగిస్తామో యూనివర్స్లో కూడా సేమ్ ఇటువంటి ఉపయోగించి మీరు కావాల్సిన, మీరు ఎవరినైతే అనుకూలంగా మీ వైపు తిప్పుకోవాలనుకుంటున్నారో వాళ్ళు భార్య కానీ భర్త కానీ ఎవరైనా సరే మీకు అనుకూలంగా మారి మీ మాట వినే విధంగా చేసుకోవచ్చు అనమాట. అటువంటి పవర్ఫుల్ గల రెమెడీస్ ఉన్నాయి, తంత్రాలు ఉన్నాయి, పవర్ఫుల్ గల ఏంజల్స్ నెంబర్స్ ఉన్నాయి, అదేవిధంగా అనేక రకాల ఉన్నాయి అన్నమాట. కాకపోతే మనం అనేది ఒక నమ్మకంతో చేయాలి, నమ్మకంతో చేస్తేనే దాని రిజల్ట్ అనేది ఉంటుంది అన్నమాట. అయితే ఇక్కడ మీరు ఏం చేయాలి అంటే మీకు వచ్చేసి ఒక నిమ్మకాయ అనేది కావాలి. ఒక నిమ్మకాయ అనేది, ఇప్పుడు నిమ్మకాయ అనేది ఒకటి తెచ్చుకోండి అన్నమాట. తెచ్చుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో ఆ యొక్క స్త్రీ అనేది, అంటే ఆ యొక్క స్త్రీ పేరు కానీ, పురుషుడి పేరు కానీ, మీ భర్త పేరు కానీ, మీ భార్య పేరు కానీ, లేకపోతే మిమ్మల్ని ప్రేమ పేరుతో మోసం చేసి ఎవరైతే పెళ్లి చేసుకుంటామని చెప్పి మిమ్మల్ని మోసం చేస్తున్నారో అటువంటి వ్యక్తుల పేర్లు అనేవి మీకు తెలిసి ఉండాలన్నమాట. తెలిసి ఉంటే ఇది రిజల్ట్ అనేది చూస్తారు. అయితే ఇక్కడ మనం ఏం చేయాలంటే ముందుగా మీరు ఒక నిమ్మకాయ అనేది తెచ్చుకోవాలి. పెద్ద నిమ్మకాయ తెచ్చుకోండి. పోతే ఒక క్యాండిల్ అనేది, అంటే మామూలుగా కాల్చిన క్యాండిల్ అని చిన్నది తీసుకొచ్చుకున్నాను అనమాట. ఇదే కలర్లో పింక్ కలర్ అనమాట. ఇదే కలర్లో క్యాండిల్ తెచ్చుకోవాలి. పోతే మీకు వచ్చేసి ఒక చాక్ అనేది కావాలి. అదేవిధంగా మీరు ఒక సూది కానీ లేకపోతే ఒక మేకు కానీ తీసుకోండి. నేను దీన్ని సూది తీసుకొని మీకు చూపిస్తాను అనమాట. ఇప్పుడు మీకు ఏం చేయాలంటే ఈ యొక్క నిమ్మకాయ అనేది మనం దీన్ని కొయ్యాలన్నమాట. అట్లా మధ్య కొయ్యాలి. ఈ విధంగా ఆ ప్లేట్లో పెట్టాలన్నమాట. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఈ ప్రయోగం స్త్రీ చేస్తుంటే స్త్రీ యొక్క వెంట్రుక అనేది కావాలన్నమాట. ఇప్పుడు నేను పురుషుడు కాబట్టి నేను నా వెంట్రుక అనేది తీసుకున్నాను. ఇక్కడ తీసుకున్నాను, ఇదిగో వెంట్రుక అనేది తీసుకొని దీని మీద వేసేయమాట.
ఈ విధంగా దాని మీద మీరు ఏం చేస్తారు, వెంట్రుక అనేది వేయాలి. వెంట్రుక వేసిన తర్వాత ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే దీని మీద మీరు ఒక స్పూన్ పంచదార వేయండి. ఇవి వచ్చేసి యూనివర్స్కి సంబంధించిందన్నమాట. మన మంత్రశాస్త్ర ప్రకారం మనం ఏ విధంగా అయితే చేస్తామో ఆ విధంగా ఒక స్పూన్ అనేది పంచదార మనం ఈ విధంగా తీసుకొని పంచదార తీసుకొని దాని మీద వేయండి అన్నమాట. ఆ విధంగా పంచదార వేయండి. వేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే దీని మీద వెండిపోయిన గులాబీ రెబ్బలు అనేవి మీరు ఏం చేస్తారు, గులాబీ రెబ్బలు తీయండి. తీసేసి వాటిని బాగా ఎండబెట్టండి. ఎండబెట్టిన తర్వాత ఈ యొక్క ప్రయోగం చేయాలి. దాంతోపాటు దాల్చిన చెక్క అనేది ఉండి చూసావా, మసాలా వేస్తాము, అవి కూడా కావాలి. మరి దాన్ని పౌడర్ చేసుకొని దాల్చిన చెక్కను పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత అప్పుడు ఈ యొక్క ప్రయోగం అనేది చేయాలన్నమాట. ఇప్పుడు మీరు వచ్చేసి ఈ విధంగా తీసుకొని దీని మీద గులాబీ పువ్వులు అనేవి వేయాలన్నమాట. నేను మామూలుగా చూపించడం కోసం మీకు పచ్చి పువ్వుల నుంచి తీసిందన్నమాట. మీరు ఎండబెట్టుకోవాలి వీటిని. ఎండబెట్టుకుంటే మీకు ఆ విధంగా వస్తాయి అన్నమాట. ఆ విధంగా వచ్చిన తర్వాత దీని మీద దాల్చిన చెక్క పౌడర్ అనేది వేయాలి. దీని మీద మీరు దాల్చిన చెక్క పౌడర్ అనేది వేయాలి. వేసిన తర్వాత ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే క్యాండిల్ తీసుకోమని చెప్పారు కదా, ఈ క్యాండిల్ ఒకటి తీసుకోండి. ఒక క్యాండిల్ ఒకటి తీసుకొని మీరు ఏం చేస్తారంటే మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో ఆ యొక్క స్త్రీ పేరు అనేది దీని మీద రాయాలన్నమాట. దీని మీద రాస్తూ ఈ విధంగా మీ పేరు, ఆ యొక్క స్త్రీ పేరు అనేది ఏదైతే అది, ఎగ్జాంపుల్ నేను ఊరకు చూపిస్తున్నమాట. ఇక్కడ రాము ప్లస్ సీత అని రాసేసేయండి. ఒకవేళ మీ పేరు ఏ పేరు అయితే అది తెలిసి ఉండాలన్నమాట. ఆ యొక్క స్త్రీ పేరు అనేది మీకు పూర్తిగా తెలిసి ఉండాలి. ఆ విధంగా తెలిసి ఉంటే దీని రిజల్ట్ అనేది ఉండిద్ది మరి, లేకపోతే రిజల్ట్ అనేది ఉండదు. ఆ యొక్క స్త్రీ పేరు అనేది పూర్తిగా చక్కగా మీరు ఇటువంటి చిన్న క్యాండిల్ తెచ్చుకుని, పెద్ద క్యాండిల్ తీసుకొచ్చి మీరు చిన్న క్యాండిల్ తెచ్చుకొని చక్కగా మీరు ఈ విధంగా రాసుకోనమాట. ఈ విధంగా ఈ యొక్క క్యాండిల్ మీద పేరు రాసేస్తారు. రాసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే క్యాండిల్ ఒకటి తీసుకొని దీన్ని వెలిగిండి అన్నమాట. ఈ విధంగా వెలిగిండి. మీరు చిన్న క్యాండిల్ తెచ్చుకోండి. మీరు చిన్న క్యాండిల్ తెచ్చుకోండి అన్నమాట. ఈ క్యాండిల్ మీద కంపల్సరీ మీ స్త్రీ పేరు మీ పేరు రాయాలండి. అది రాస్తే రిజల్ట్ అనేది ఉండిద్ది, లేకపోతే ఉండదు అన్నమాట. ఎందుకంటే ఈ యొక్క యూనివర్స్కి సంబంధించిన స్త్రీ పురుష వశీకరణ అన్నమాట ఇది. విధంగా రాసేసి మీరు ఆ విధంగా పెట్టేసేయాలి. దీన్ని మీరు రాసిన క్యాండిల్ మీద అది ఖాళీ ఖాళీ ఏం జరిగింది అంటే దీని మైన మొత్తం దాని మీద పడిపోద్ది అన్నమాట. ఇది లోపు మీరు ఏం చేస్తారంటే ఒక 5 నుండి 10 నిమిషాల దాకా మీరు ఒక మ్యానిఫెస్టేషన్ చేసుకోవాలి. మ్యానిఫెస్టేషన్ అంటే ఆ యొక్క స్త్రీని మీ మనసులో ఊహించుకోవాలన్నమాట. 5 నుండి 10 నిమిషాల దాకా ఆ స్త్రీని మీ మనసులో, ఆ స్త్రీ నాకు వశం అయిపోయింది, ఆ స్త్రీతో నేను సంతోషంగా ఉన్నాను, హ్యాపీగా ఉన్నానని ఈ విధంగా ఒక 5 నుండి 10 నిమిషాలు అనుకొని మీరు వదిలేసేయండి. వదిలేసారంటే మీ రిజల్ట్ అనేది మీ కళ్ళతో మీరే చూస్తారు. అటువంటి పవర్ఫుల్ గల ఒక స్త్రీ పురుష వశీకరణ ఈరోజు మీకు తెలియజేస్తున్నమాట. ఇది ఎవరైనా చేసుకోవచ్చు, స్త్రీలు కానీ పురుషులు కానీ భార్య కానీ భర్త కానీ ఎవరైనా చేసుకోవచ్చును.
అయితే ఎప్పుడు చేసుకోవాలి ఏంటంటే ఇది ఎప్పుడైనా చేసుకోవచ్చు, ఎందుకంటే ఈ యూనివర్స్కి సంబంధించినవి కాబట్టి ఎప్పుడైనా చేసుకోవచ్చు. రిజల్ట్ సూపర్గా ఉండిద్ది. మీకు 24 గంటలు 48 గంటల్లోనే ఆ యొక్క స్త్రీ దగ్గర ఉండి మీకు ఒక ఫోన్ కానీ మెసేజ్ కానీ రావడం అని జరిగిద్ది అన్నమాట. ఎందుకంటే చెప్పే కదా ఒక యూనివర్స్కి సంబంధించిందని, అటువంటి పవర్ఫుల్ గల ఆ యొక్క స్త్రీ పురుష వశీకరణ అన్నమాట ఇది. ఎవరైతే ఈ యొక్క క్యాండిల్తో స్త్రీ పురుష వశీకరణ ప్రయోగం చేస్తారో వాళ్ళు ఎవరైనా సరే మీకు దాసోహం అవ్వాల్సింది, ఇట్లా అనుమానం సందేహం అయితే లేదు. అయితే ఎవరు చేసినా సరే మంచిని ఉద్దేశించి చేయండి, చెడును ఉద్దేశించి ఎవరు కూడా చేయవద్దు అన్నమాట. అయితే ఎవరైనా సరే కొత్త వాళ్ళు వీడియో చూస్తుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.